హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, సినిమా లవర్స్ అందరికీ thank you, thank you so much. ఈ హే బలవంత్ సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన ఆ, సందీప్ కిషన్ గారికి, సందీప్ అన్న thank you అన్న, thank you so much. మీరు ఈ సినిమాని, ఈవెంట్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి వచ్చారు, thank you. అలాగే ఆ, ధీరజ్ అన్న, congratulations, couple friendly, thank you for coming అన్న. అలాగే చాయ్ బిస్కెట్ టీం అందరు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. సుహాస్ ఎప్పుడు చెప్తుంటాడు, సందీప్ రాజ్ గారు, అనురాగ్ గారు, విద్య, దివ్య గారు, అదే గారు అని ఇద్దరు కలిపి చెప్పు, ఆ, అందరికీ thank you. మా టీం గురించి ఇప్పటికే చాలా ఈవెంట్స్లో చెప్పాము. ఆ, మా డైరెక్టర్ గోపి చాలా క్లారిటీగా చాలా మంచిగా తీసాడు, డే అండ్ నైట్లు కష్టపడి. అలాగే గోపితో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంటు, ఈ సినిమా టీవీఎస్ ప్రొడక్షన్, బిఎన్ రెడ్డి గారు. ఈ సినిమా బాగా రావడానికి కారణం ఏంటంటే సినిమాలో ఎవరికీ ప్రెజర్ లేదు. బిఎన్ రెడ్డి గారు కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చేశారు అందరికీ, డైరెక్టర్కి, టీంకి, అందరికీ. అలాగే వివేక్ సాగర్ గారికి ఇప్పుడే చెప్తా ఉన్నాను, సినిమా చూసాం సార్, అదిరిపోయింది. మీరు ఏదైతే ఇంటర్వల్ బ్యాంక్ ఇచ్చిన బీజిఎం ఉందో నెక్స్ట్ లెవెల్లో కూర్చోబెట్టేసిన సినిమాని అసలుకి చాలా చాలా బాగుంది సార్. సినిమా నిన్నే చూసుకున్నామండి, అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ కంటెంట్లోనే ఉంటుంది. లాస్ట్లో సుహాసు నరేష్ గారు ఫాదర్ అండ్ సన్ ఎమోషన్తో హండ్రెడ్ పర్సెంట్ మీరు దానికి కనెక్ట్ అయ్యి ఒక మంచి సినిమా చూసి బయటికి వెళ్ళిన ఫీలింగ్తోనే బయటికి వెళ్తారు. Thank you. మా టీం అందరూ కష్టపడిన వాళ్ళందరికీ thank you. ఇంకా వంశీ నందిపాటి గారు, బన్నీవాస్ గారు, వంశీ నందిపాటి గారి గురించి బయట ఎండమే కానీ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. ఆయన సినిమాని ప్రమోట్ చేసే విధానం పీక్స్లో ఉంటుంది. అర్ధరాత్రులు కూడా ఫోన్లు చేస్తుంటారు, నిద్రపోరు ఆయన అసలుకి. ఫోన్ ఎత్తంగానే సినిమా కోసం అంటారు. రాత్రి పగలు రాత్రి పగలు ఫోన్ చేస్తుంటారు నాన్ స్టాప్గా. రేపేం చేద్దాం, మధ్యాహ్నం ఏం చేద్దాం, అసలు ప్రీ రిలీజ్ ఏడు గంటలకు పెట్టుకుని ఆరు గంటలకు కూడా మేము ప్రమోషన్స్ ఈవెంట్స్లోనే ఉన్నాము. నిజంగా సార్ మీరు ప్రమోట్ చేసే విధానం, సినిమా మీద ఇంత ప్యాషను, ఇంత పిచ్చి ఎవరికి ఉండదు సార్. అదే పాజిటివ్ వేలో నెక్స్ట్ లెవెల్లో ఈ సినిమా ఇంత బాగా కనపడుతుందంటే one and only person Vamsi Nandipati గారు. ఎంత ఈ రోజుల్లో సినిమా ఎంత బాగా తీసినా సరే జనాల్లోకి తీసుకెళ్ళడం అనేది చాలా పెద్ద మ్యాటరు. ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులందరికీ, నరేష్ గారు, హర్షవర్ధన్ గారు, Vennela Kishore గారు, మీరు మెయిన్ మా మ్యూజిక్ టీచర్ హీరోయిన్ శివాని గారు, అమ్మాయి లక్షణమైన తెలుగు అమ్మాయి, అది మంచి పర్ఫార్మర్, అన్నీ మీకు బాగా తెలుసు. చాలా చాలా మంచి అమ్మాయి. నన్ను సుహాస్ని షూటింగ్ అంతా ర్యాగింగ్ చేసింది, బట్ ఏం మనసులో పెట్టుకోలేదు. Thank you. స్రవంతి గారు చాలా స్పెషల్ క్యారెక్టర్ చేశారు. పాపం ఏంటంటే సినిమా రిలీజ్ అయ్యేదాకా రివీల్ చేయకూడదు, ఈ గురించి ఎవరు ఏం చెప్పకూడదు. పాపం అదే బాధలో ఉంటుంది రోజు ఈవెంట్ జరిగినప్పుడల్లా, ఎవరేం చెప్పకూడదు కదా.
Thank you అండి, thank you so much. ఇంకా నా ఫ్రెండ్ సుహాస్, ఈ సినిమాతో ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు దాకా చేసిన సినిమాలన్నింటిలో కల్లా, అంటే మనం అట బ్లాక్ బాస్టర్ అవన్నీ కాదు, అవన్నీ చెప్పకూడదేమో కానీ ఒక మంచిది, అదే రెండు ఒకటేలే, సూపర్ హిట్ కొడుతున్నావు. Thank you. ఇంత మంచి సినిమా నాకు రావడానికి కారణం నా ఫ్రెండ్ సుహాస్. ఇంత మంచి సినిమాలో నేను పార్ట్ అయినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
కాదు స్టేజ్
రాఖీలో ఈ యాక్టింగ్ కూడా నాకు చాలా ఇష్టం. ఈమెకి నేను ఎప్పటి నుంచో ఫ్యాను. సీరియస్గా నేను యాక్చువల్గా నేను మామూలుగా నేను ఫోర్త్ క్లాస్లో ఎప్పుడో చూశాను రాఖీ.
అయినా సరే
నాకు ఈమె యాక్టింగ్ అంటే నిజంగా
సందీప్ గారు బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి?
మీ మీదే కదా కిరసనాలు పోసి తగలబెట్టేసేది మేడం, మీ మీదే కదా కిరసనాలు పోసి తగలబెట్టేసేది.
చెప్పు. నా మీద అంటే గాయత్రి మీద అండి.
చాలా చాలా ఇష్టం నాకు ఇవంటే. అది
అయినా సరే నేను అడుగుతా, మీరు ప్రతి స్టేజ్లో మ్యూజిక్ టీచర్ మ్యూజిక్ టీచర్ అంటున్నారు ఆవిడ్ని, ఏం నేర్చుకున్నారండి? ఒక పాట పాడి వినిపించండి మాకు. మరి మ్యూజిక్ టీచర్ అంటున్నారు కదా, అసి
నిన్నే పాడాం అవాసా హోటల్లో వంశీ నందిపాటి గారి ముందు. అవాసా హోటల్లో ఇంకా ఇక్కడ ఈ హాల్ ఇవ్వమండి, ఇంకా మీరు బుక్ చేసేటప్పుడు చెప్పండి అన్నారు. నిన్నే పాడానండి. ఇప్పుడు
మేము వినలేదు కదా. కమాన్ సా సా పా సా కమాన్.
నాకు కో సింగర్ ఉండాలి, నాకు కో సింగర్ ఉండాలి.
కో సింగర్ శివాని గారు మైక్ అక్కడికే ఇచ్చేస్తాం మేము
వద్దు వద్దులేండి, అది నిన్నే పాడాం, ఇందాకే రిలీజ్ చేశారు వీడియో, మళ్ళీ కాపీ రేట్స్ అవి ఉంటాయి.
మైక్. అంతేనా? విన్నారా? మాకు వస్తుందా వీడియో?
అక్కడి నుంచే పాడతారా?
వన్స్ మోర్, ఎస్, అక్కడి నుంచే పాడతారు.
అంటే మ్యూజిక్ టీచర్ ఎందుకంటే అంటే నాకు సుహాస్కి మంచి రిలీఫ్ శివాని. షార్ట్ షార్ట్ గ్యాప్లో ఆ క్యారవాన్స్లో మాకు మంచి మంచి పాటలు పాడి వినిపించేది.
ఓకే, మాకు పాట కావాలి. Come on, ready start,
కాదు, మనం ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి సక్సెస్ మీట్లో పాడదాం సుధా గారు, చెప్పండి.
ఇప్పుడు నేను కూడా ప్రిపేర్ అవ్వాలా?
అంతే కదా.
ready start, one two three go.
నువ్వు వెంటనే అందుకోవు, నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
సరే, సుదర్శన్ గారి బదులు సుదర్శన్
మీరు క్యారెక్టర్లో ఉండండి.
ఈరోజు నాది స్టేజ్.
అదే
శివాని కమాన్.
వద్దు వద్దులే, పాపం చాలా రెడీ చేసి వచ్చింది లాస్ట్లో.
వద్దా? మీరు భయపడుతున్నారా? అయ్యయ్యో, సరే అయితే పాడతావా? ఓకే అయితే ఓకే,
సుదర్శన్ గారికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా. ప్రతిసారి ప్రతి ఈవెంట్లలో అన్ని సినిమాల్ని ప్రమోట్ చేస్తూ ఆ సినిమా పాటలు పాడాను. సో ఈసారి మా సినిమా పాటను ప్రమోట్ చేసుకోకపోతే ఎలా?
పాడు గజాల పాడు.
పాడండి,
దయచేసి డిస్క్లైమర్ ముందు.
వాళ్ళు ఎలాగే వేస్తారు, మీరు పాడండి.
సుదర్శన్ స్రవంతిల సంగీత కచేరీకి స్వాగతం పలుకుతున్నాము. కమాన్.
ఆహా, నా నాకు రాదు, నాకు వచ్చిన పా
రెడీ రెడీ. కన్నుల్లో నీవే, తెల్లారి నీవే, నా చుట్టూ నీవే, నన్నే చేసావే, నా దారి నీవే, పాడు, నెక్స్ట్ రాదా?
నేను పాడితే కేకే గారు, వివేక్ సాగర్ గారు ఈ ఈవెంట్కి ఎందుకు వచ్చాము, పెద్ద మిస్టేక్ ఇదని ఫీల్ అవుతారు.
నా దారిని.
నేను మన పాటని కూనీ తెలుసుకోలేదు, ఆల్రెడీ ఒక పాట పాడాను.
సరే, ఓకే
అది
ఓకే ఓకే వదిలేద్దాం, మా హోప్స్ అన్నీ పోయాయి ఇప్పుడు. సరే అయితే శ్రవంతి, ఎస్ శ్రవంతి ఇప్పుడు మాట్లాడతారు.
మీరు మీరు మాట్లాడండి.